నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారత స్వాతంత్ర సమరంలో నిజాం నిరంకుశ వ్యతిరేక ఉద్యమం, ప్రత్యేక తెలంగాణ ఉద్యమం సహా పలు పోరాటాల్లో కీలక పాత్ర పోషించిన స్వాతంత్ర సమరయోధుడు, ప్రజాసేవకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని నేడు హుజురాబాద్ పట్టణంలో ఘనంగా నిర్వర్తించారు. ఈ సందర్భంగా పద్మశాలి నాయకులు ధనవర్షరాజు, ఆర్కే రమేష్, జేకే సత్యం, జేకే ప్రభాకర్, సత్యరాజ్, సంపత్, రమేష్ తదితరులు పాల్గొని బాపూజీ చిత్రపటానికి పూలమాల వేశారు. ఆయన సేవలను స్మరించుకున్నారు.
బండి పడుతుంది.